Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు స్టార్ మా పరివార్కి వస్తున్నారన్న సంగతి మనకు తెలిసిందే. ఒక చిన్న ప్రోమో రిలీజ్ చేసి మనందరికీ కూడా బాగా హైప్ పెంచేశారు స్టార్ మా వాళ్ళు. అయితే ఈ స్టార్ మా నుంచే మరొక గ్లిమ్స్ అనేది ఒకటి బయటకు వచ్చింది. మరో చిన్న సీన్ని ఎడిట్ చేస్తూ స్టార్ మా రిలీజ్ చేసింది ప్రోమోలోనే ఇంకొక విషయాన్ని. అందులో యష్మి అయితే అదేనండి బిగ్ బాస్ యష్మి గౌడ, కృష్ణ ముకుంద మురారి ఫేమ్ యష్మి గౌడ గారు అయితే రిషి సార్ బాగున్నారు అని అంటూ ఒక కాంప్లిమెంట్ ఇస్తూ ఉన్న ఒక వీడియో అనేది ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. శ్రీముఖి అన్నారు, ఏ ఎందుకు ఎందుకు నచ్చాడు అని అంటే చూడడానికి బాగున్నారు, ఆ రగ్గడ్ లుక్ నాకు చాలా బాగా నచ్చింది అంటూ చెప్తూ ఉంటే అందరూ కూడా విజిల్స్ అసలు మామూలుగా లేదు అక్కడ హడావిడి అంతా కూడా. ఎందుకంటే రిషి సార్ని అభిమానించే వాళ్ళు ఎక్కువగా ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారు, అమ్మాయిలు ఎక్కువ ఉంటారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక యష్మి గౌడ అక్కడ నిఖిల్ గారిని వదిలేసి రిషి సార్ గురించి ఎలా చెప్తుంటే మిగిలిన వాళ్ళు మాత్రం క్రౌడ్ మామూలుగా గోల్ చేయలేదంటే అందులో ఎలాంటి ఆశ్చర్యం లేదు. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.